యేసుక్రీస్తు జనన సందర్భంగా క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా అందరూ ఘనంగా జరుపుకునే పండుగ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు చూపించిన శాంతి సందేశం ప్రపంచ మానవాళికి ఆచరణీయమని తెలిపారు. దాదాపు పది రోజుల ముందు నుండి పండుగ వాతావరణంలో క్రిస్టియన్ సోదరులు జరుపుకుంటున్న దైవం యేసుక్రీస్తు జన్మదిన వేడుకల్లో పాల్గొనటం సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
శక్తులు ఏ విధంగా ఉన్నారంటే, ఎవరన్నా వచ్చి మంచి మాటలు చెప్పినా నువ్వు క్రిస్టియన్వి కాబట్టి నీ మతం వేరు, నువ్వు మాలో కలవు, నేను కలుపుకోము అంటే వాడి మైండ్ సెట్ ఏంటి అంటే ఈ సమాజం సుఖంగా ఉండకూడదు, ఈ సమాజం శాంతియుతంగా ఉండకూడదు, ఈ సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలగాలి కాబట్టి ఏదో ఒకటి మనం సృష్టించాలి. ఆ సృష్టించి పది మందిని రెచ్చగొట్టాలి. పది మందిని రెచ్చగొట్టాలంటే ఏదో ఒకటి కులమో మతమో ఒక ఆయుధం వాడాలి. అది సాధారణం అయిపోయింది. అందులో భాగంగా చేసేటువంటి వాటిల్ని మనం నిరోధించాలి, అడ్డుకోవాలి, ముందుకు వెళ్ళాలి. దానితో పాటు ఈ సమాజం అందరం కోరుకోవాల్సింది, ఎంత మూర్ఖుడైనా ఎట్టంటోడైనా ఈ సమాజం శాంతియుతంగా ఉంటే మనశ్శాంతి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి ఆ ధోరణి ఆలోచన చేయాలి. క్రీస్తు సందేశాలు కానీ, ఆయన ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి క్షమాగుణం కానీ, ఎందుకంటే మనిషి చెప్పినంత సులభం కాదు అలవర్చుకోవడం, చెప్పడం సులభం. అందుకనే దాన్ని రిపీటెడ్గా వింటూ ఉంటే కొన్ని కథనాలు, కొన్ని వ్యవహారాలు ఏ విధంగా జరిగాయి అనేటువంటి దాని మీద కాస్త మనసుకు ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనిషి మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ మార్పుకి శ్రీకారం చుట్టి ఈ సమాజంలో వేల సంవత్సరాల క్రితం తాను నడయాడినటువంటి ఈ భూమి మీద, మన లోకం మీద ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన చూపించినటువంటి బాటలో నడుస్తున్నాం, ఆయన ఇచ్చినటువంటి శాంతి సందేశాన్ని పాటిస్తున్నాం, పాటించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం. ఈ సమాజం స్వచ్ఛంగా ఉండాలి, ఈ సమాజం శాంతియుత మార్గంలో నడవాలి, లేనటువంటి వాడికి ఉన్నవాడు పది రూపాయలు దానం చేయాలి, లేని వాడిని ఆదుకోవాలి, అండగా నిలవాలి. ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినటువంటి సందేశాలు. ఆ సందేశానుసారం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు, అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ధైర్యంగా చెప్పేటువంటి మాట, నేను ఆ మతం ఈ మతం కాదు, అన్ని మతాలను గౌరవిస్తాను, నాకున్నటువంటి నమ్మకం విశ్వాసం ఇది నా వ్యక్తిగతం, కాబట్టి మా కుటుంబం మా కుటుంబానికి ఉన్నటువంటి నమ్మకం విశ్వాసం మేర మేము నడుచుకుంటాం తప్ప ఎవరు అదంటానో ఇదంటానో అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన మీద చేసేటువంటి దాడిలో అనేక రకాలైనటువంటి దాడులు జరిగాయి. ఆయన మీద వ్యక్తిగతంగా చేశారు, మానసికంగా చేశారు, కుటుంబ పరంగా చేశారు, రకరకాలైనటువంటి దాడుల్లో ఇది ఒక దాడి. ఈ విధంగా ఆయన మీద ఒక ముద్రేసి ఆయన ఒక వర్గానికి పరిమితం చేసి, అంటే రాజకీయాలకు కూడా వ్యక్తిత్వాన్ని వాడుకునేటువంటి పరిస్థితుల్లో వాటిని వేటిని లెక్క చేయకుండా అందరూ అన్ని మతాల సంబంధించినటువంటి పెద్దలు అన్ని అందరి ఆశీస్సులతో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు ఎన్ని కుట్రలు పనినా ఘన విజయం సాధించాడు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాడు. అన్ని వర్గాలకు సంబంధించి ఇది పరిపాలన అంటే ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తిగా ఈరోజు మిగిలిపోయాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు నిన్న జరిగితే ఊరు వాడ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయన లాంటి వ్యక్తి ఉండాలని చెప్పేసి కోరుకునేటువంటి పరిస్థితి వెతికిందంటేనే నాయకత్వం అంటే, ఒక వ్యక్తి అంటే, విశిష్టత అంటే ఏ విధంగా ఉండాలంటే మనం అడిగితే రాదు. నా పుట్టినరోజు జరుపుకోండి అంటే జరుపుకోరు. ఈరోజు మనందరం ఇక్కడ జరుపుకుంటున్నాము అంటే ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మహనీయుడి గురించి మనం ఇన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం అంటే దానికి కారణం ఆయన ఈ సమాజం మీద వేసినటువంటి చెరగనటువంటి ముద్ర. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ప్రత్యేకంగా జరుపుకున్నారంటే ఆయన వల్ల లబ్ధి పొందినటువంటి కుటుంబాలు, ఆయన వల్ల ఆసరాగా ముందుకు నడిచినటువంటి కుటుంబాలు, నిలదొక్కున్నటువంటి కుటుంబాలు. ఈరోజు మూడు పూట్ల భోంచేస్తున్నాము అని అంటే ఎవరి వల్ల మనం భోంచేస్తున్నాము అనేటువంటి ఆలోచించదగినటువంటి వ్యక్తిత్వం ఈరోజు మనుషుల్లో ఉంది. కాబట్టి కొంతమంది మనుషుల్లో మృగాలున్నా మనుషులు అనేటువంటి వాళ్ళ మానవత్వం ఇంకా మిగిలి ఉందని చెప్పడానికే చేసినటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకున్నాం. అందులో భాగంగానే ఆయన జన్మదిన వేడుకలు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కాకుండా దేశ విదేశాల్లో కూడా జరుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, యేసుక్రీస్తు మహనీయుడు, మహానుభావుడు, దేవుడు ఆశీస్సులు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని మీ అందరి ఆశీస్సులు. పాస్టర్స్ నిద్రలేస్తే మంచి ఆ వాక్, ఆ వాక్ శుద్ధి, నిద్రలేస్తే ఏదో ఒక మంచి చేయాలి, మంచి చేయండి, మీరు శాంతియుతంగా ఉండండి అనేటువంటి మీ వాక్ ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు మహనీయుడు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ద్వారా వచ్చినట్టుగానే భావించేటువంటి పరిస్థితుల్లో మీ అందరి ప్రార్థనలు కానీ, మీ నుంచి వచ్చేటువంటి సందేశం కానీ, మీరు ఇచ్చేటువంటి దీవెనలు కానీ, దేవుడి దీవెనతో పాటు మీ అందరి దీవెనలు స్వచ్ఛమైనటువంటి ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరి ప్రార్థనలు దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రీ క్రిస్మస్ వేడుకల్లో మీ అందరితో కలిసి పాల్గొనేటువంటి అవకాశం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు.
కానీ మరి అదే రకంగా క్రిస్టియానిటీకి ఉన్నటువంటి పెద్దలు అభిమానం కానీ వీళ్ళందరూ ఆలోచన అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఏమాత్రం పొరపాటు జరిగినా మళ్ళా అధికారంలో వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా గవర్నమెంట్లో కలుపుతామన్న విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. చిన్న ధైర్యం కాదు, చిన్న ఆలోచన కాదు, చిన్న దృక్పథం ఉంటే ఇంత గొప్ప వాతావరణం రాదు. గతంలో మరి సీనియారిటీ అని చెప్పుకునే ముఖ్యమంత్రులు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా పేద ప్రజలకు అంకితం చేయలేదంటే ఎంత ద్రోహబుద్ధి ఉందో మీరు స్పష్టం చేసుకోండి. అదే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చిన అన్ని కాలేజీలు కూడా పేద ప్రజల ద్వారా మరి గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టి డాక్టర్లుగా పేద ప్రజలను చేయాలి, పేద ప్రజలందరూ కూడా డాక్టర్లు అవ్వాలి, పేద ప్రజలను ఆదుకోవాలి, గౌరవప్రదమైన జీవితం ప్రారంభించాలి. కోటీశ్వర్లే కాదు, మరి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా తోటి వారి సహాయంతో తెలివితేటలుంటే గొప్పగా చదువుకొని సమాజానికి ఉపయోగపడాలనే గొప్ప సంకల్ప బలంతో ఆయన కేవలం సంకల్ప బలంతో ఆయన సాధించిన ప్రగతిని మనం అందరూ కూడా ఈ సందర్భంగా క్రిస్మస్ సందర్భంగా కొనియాడాలి, ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే రకంగా మా పెద్దలు జిల్లా అధ్యక్షులు గారు వారు కూడా ప్రతి విషయం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ప్రభావితం చేసే విధంగా ముందుకెళ్తూ ప్రగతి సాధిస్తూ, మనం ప్రగతి సాధించుకోవాలి, రాజకీయాలు కాదు ముఖ్యము, ప్రగతి సాధించి అందరికీ సౌకర్యవంతులుగా సౌకర్యంగా ఉండేటట్టు అన్ని రంగంలో కూడా వాళ్ళకి తోడుగా ఉండే విధంగా ముందుకు పోవాలనే వారి ఆలోచన కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ ఈ అవకాశం ఇచ్చిన మరి అందరికి కూడా శుభానందనలు తెలియజేస్తూ క్రిస్మస్ సందర్భంగా మరొక మనవి చేస్తున్నాను. తప్పకుండా పక్కవాని గురించి ఆలోచించండి. మరి ఏ రకంగా క్రిస్మస్ గొప్పగా మరి మంచి వాతావరణం ఆలోచనలు ఇచ్చిందో ఆ మతస్థులే కాదు అందరూ కూడా ప్రభావితమయ్యి మరి అందరికీ శుభాకాంక్షలు తెలుస్తున్నాను. మతంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మరి అదే రకంగా అందరినీ సామరస్యంగా చూసుకునే మనస్తత్వాన్ని కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ ప్రశంసిస్తూ సెలవు తీసుకుంటున్నానని నమస్కారాలతో తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సార్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు మేరీ మురళీ సార్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లకు, మరి పత్రికా విలేకరులకు, మరి ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ, మరి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ క్రిస్మస్ అందరూ సంతోషంగా, ప్రేమతో, సంతోషంతో, స్వేచ్ఛతో సంతోషంగా అందరూ జరుపుకోవాలని, మరి అదేవిధంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.